వాడు చూడు, మా మాధవరెడ్డి కానీ పక్కకు పోయింది వాడు. అమ్మని దేవుడు ఎవరు మనకు తెలీదు. యాడి
కొంచెం బాగా ఫ్రీగా ఫ్రీగా ఫ్రీగా.
నాకు కొంచెం వెనక్కి వచ్చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మెల్యే గారు పుంగనూరుకు రావాలని మాకు ఇంటిమేషన్ వచ్చింది, వస్తారంట. అని మాకు ఆయన మీద ఎటువంటి కసి లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు సీఎం అని చేసి కుప్పానికి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు, కుప్పంలో రానియకుండా అడ్డుకున్నారు. పుంగనూరులోకి పుంగనూరులో రూట్ మ్యాప్ లేదని చెప్పి బైపాస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు పోతా ఉంటే పుంగనూరులోకి వస్తారని చెప్పి వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టి పుంగనూరులోకి రానియకుండా అక్రమంగా అనవసరంగా తెలుగుదేశం కార్యకర్తల పైన దాదాపు.
దాదాపు పదివేల మంది అయిపోయినారు పాపం భయపడి, ఈ పోలీసుల టార్చర్ తట్టుకోలేక. దానికోసమనే ఈ అర్హత పెట్టుకొని పుంగనూరులోకి వస్తాం అని చెప్పి ప్రశ్నించడానికి మేము ఇక్కడ ఉన్నాం. ఆయన వస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాం, అడ్డుకోకుండా పోయే సమస్య లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిసార్లు కుప్పంలో అడ్డుకున్నారు. మీనేమి కుప్పానికి అయితే టూర్ పోయినట్టు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి కుప్పానికి పోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం కుప్పానికి పోకూడదా? ఆ రోజు ఆయన ఎమ్మెల్యే కాదా? ఎందుకు ఆయన కుప్పంలో అడ్డుకున్నారు? ఈ రోజు పుంగనూరులో ఈయన ఎమ్మెల్యేనే కదా, ఇక్కడికి రాకూడదు. ఈ ఐదు సంవత్సరంలో రావద్దు. రేపు సారి ఎలక్షన్ లో మీరు గెలిస్తే మీరు రండి. ఈ రోజు బాబును ఓడిపోయేదానికి రెండే కారణాలు, సీసీ కెమెరాలు పెట్టారంట అని చెప్పి సంఘమిత్రులు ఎవరు అమాయకంగా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయేసి పెద్ద ఆయన చూస్తా ఉన్నాడంట కెమెరాల్లో. ముప్పై నలభై ఓట్లు సంఘమిత్రులు మైనస్ చేయనారు. ఆ మైనస్ వల్ల ఈ రోజు ఓటమి జరిగింది. చదువులో రెండు బూతుల్లో రిగ్గింగ్ జరిగింది. ఆరు బూతులో ఆరు ఓట్లు, బూతులో ఏడు ఓట్లేమో. దయచేసి ఈ రోజు కూడా మేము న్యాయంగా.